ఓం నమః శివాయ. కార్తీక పురాణంలో ఈరోజు పదవ రోజు పదవ అధ్యాయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. యమభటులను అక్కడ నుంచి పంపివేసిన యమధర్మరాజు అజామీలుడి గత జన్మ గురించి ఆలోచిస్తాడు. అజామీలుడి గత జన్మ ఏమిటి అని ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. సౌరాష్ట్ర ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణుడు శివాలయంలో అర్చకుడుగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఆయన దృష్టి శివుడిపై కాకుండా ఇతర వ్యామోహాలపై ఎక్కువగా ఉండేది. ఆకర్షణీయమైన రూపం ఉండడం వలన అతడు అహంభావంతో మిడిసిపడుతూ ఉండేవాడు. ఆచార వ్యవహారాల కంటే ఎక్కువగా విలాసవంతమైన జీవితానికి ఇష్టపడుతూ ఉండేవాడు. పరస్త్రీ వ్యామోహం అతనిని వెంటాడుతూ ఉంది. ఇక అదే ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పూట గడవడమే చాలా కష్టముగా ఉండేది. ఎంతో భారంగా అతను రోజులు గడుపుతూ ఉంటాడు. భర్త అసమర్థత కారణంగా అతని భార్య పరపురుషులపై వ్యామోహాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఆమె చెడుదారిలో వెళ్ళడానికి కారణమవుతాయి. ఒకరోజు భర్త ఆ పూట భోజనానికి కావలసిన అన్నీ కూడా తీసుకుని ఇచ్చి త్వరగా వంట చెయ్యి అని అంటాడు. పరపురుషుల ఆలోచనలో ఉన్న ఆమె ఆ విషయం పట్టించుకోలేదు. అసలే ఆకలితో ఉన్న ఆయనకు కోపం వచ్చింది. దాంతో ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతాయి. ఇక అలాంటి ఆమెతో కలిసి బ్రతకడం అర్థం లేదని ఆ బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. భర్త అలా వెళ్ళిపోవడంతో ఆ భార్యకి తనకి ఇక స్వేచ్ఛ వచ్చింది అని అనుకుంటుంది. మరింతగా ఆమె పరపురుషులను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ రోజులు గడుపుతూ ఉంటుంది. అలాంటి ఆమె చేత ఆ అర్చకుడు ఆకర్షించబడ్డాడు. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉన్న ఆమెతో కలుస్తాడు. తరువాత ఆ స్త్రీ తన తప్పు తెలుసుకొని తను అలా చేసి ఉండకూడదు అని అనుకుంటుంది. ఇల్లు వదిలి వెళ్ళిన భర్తను బ్రతిమలాడి తెచ్చుకుంటుంది. అయితే ఆమెను శివార్చకుణ్ణి చేసిన పాపం మాత్రం వెంటాడుతూనే ఉంది. ఆ బ్రాహ్మణుడు తను చేసిన పాపాలకు ఈ జన్మలో ఆచార భ్రష్టుడై అజామీలుడై జన్మిస్తాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఈ జన్మలో ఒక నీచ కుటుంబంలో జన్మిస్తుంది. జాతక దోషాలు ఉండడం వలన తల్లిదండ్రులు ఆమెను ఒక దాసీకి ఇచ్చివేస్తారు. ఆమె పెంచడం వలన ఈమె కూడా దాసి అవుతుంది. ఆ దాసి వ్యామోహంలో పడి అజామీలుడు అనేక పాపాలు చేస్తాడు. ఇలా ఎన్నో పాపాలు చేసిన అజామీలుడు చివరి నిమిషంలో నారాయణ అని తన కొడుకుని పిలుస్తాడు. ఆ నామమే ఆయనను కాపాడుతుంది. యమధర్మరాజుకు అసలు విషయం అర్థమవుతుంది. ఇలా ఈ కథ ద్వారా విష్ణునామస్మరణ ఎంత గొప్పది అనేది జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలియజేస్తాడు. ఓం నమః శివాయ.